వశిష్ఠ మహర్షుల వారు శ్రీరామచంద్రునికి ఆత్మబోధ చేస్తూ, ఓ రామచంద్ర, ఈ జీవుడు ఒకటి తర్వాత మరొకటిగా అనేక స్వప్నములను గాంచుతున్నాడు. అనేక చోట్ల వేర్వేరు భ్రమలను ఒకేసారి కూడా పొందుతున్నాడు. స్వప్నంలో ఇంకొక స్వప్నం, ఆ స్వప్నంలో మరొక స్వప్నం, ఈ విధముగా స్వప్న స్వప్నాంతర్గత పరంపరలను గాంచుతున్నాడు. ఇది జీవుడు యొక్క తీరు. మనస్సు రచించే ఒక్కొక్క ఆలోచన ఒక్కొక్క మనోకళా చలనచిత్రము, ఒక్కొక్క జన్మ ఒక్కొక్క అవతారం, స్వప్నంలా ఒక్కొక్క జీవితం, ఇలా ఎన్నో ఆలోచనలు, ఎన్నో జన్మల పరంపర. ప్రతి జన్మ స్వప్నమే కదా. మనోకళాకారుడు నిర్మించిన చలనచిత్రాలే కదా. అద్భుతమైన మనోకళాకారుడు నిర్మించిన చలనచిత్రం జీవితం నిడివి ఉన్న సినిమా. ఆ మనోకళాకారుడు నీకు ఏ ఉపాధితో నటించమంటే దానితో నటించాలి. కానీ చలనచిత్రము ఆడే తెర నీ స్వస్వరూపమే, ఆత్మయే కదా. స్క్రీన్ ఏమిటి? ఆత్మే స్క్రీన్, చైతన్యమే స్క్రీన్. ఆ స్క్రీన్ పైనే ఈ చలనచిత్రము ఆడుతూ ఉంటుంది. చలనచిత్రము ఆడే తెర నీ స్వస్వరూపమే, ఆత్మయే కదా. ఆ చిత్రాన్ని చూసేది సాక్షి స్వరూపమైన నీవే. అంటే నీవు రామచంద్ర సాక్షి స్వరూపము, నీవు ఆత్మస్వరూపము, నీవు చైతన్య స్వరూపము, నీవు శాంతి స్వరూపము, నీవు బ్రహ్మానంద స్వరూపము. ఈ చైతన్య అంతటా వ్యాపించిన చైతన్యమైన తెరపైనే ఈ చిత్రాలు ప్రదర్శించబడుతున్నాయి.